Hi friends, welcome to U R N farm. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి సేల్స్ వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. మనం అనేది ఇప్పుడు ఈ రోజు అనేది ఈ Bhimavaram ఫుల్ డబుల్ బాడీకి సంబంధించిన మంచి వాటం కలిగిన బ్రైడర్ని అయితే సేల్కి పెట్టడం అయితే జరుగుతుంది. అలాగే చూడండి ఫ్రెండ్స్, దీని డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకునే ముందు ఇది వచ్చేసి మన అడ్రస్ వచ్చేసి పల్నాడు డిస్టిక్, బెల్లంకొండ మండలం, పాపాయపాలెం విలేజ్. దీన్ని ఈరోజు మనం సేల్కి పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి నెమలి నెమలి ఫ్రెండ్స్. దీన్ని వచ్చేసి కొంతమంది నెమలి పింగళ అంటారు, అలాగే ఇది కోడి నెమలి అంటారు. అలాగే దీన్ని వచ్చేసి కొద్దిగా రైట్గా ఎరుపు ఈకలు తగులుతూ ఎర్ర నెమలి అని కూడా అంటుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫుల్ డబుల్ బాడీకి సంబంధించిన ఫుల్ వాటము, అలాగే ఫుల్ కండిషన్లో ఉన్న పుంజు అనమాట. రెడీ టు ఫైట్ అనమాట. అంటే తోక కొంచెం సజ్జలో ఉండటం అయితే జరిగింది ఫ్రెండ్స్. తోక ఈకలు అనేది కొద్దిగా ఊడిపోయాయి. ఇప్పుడే లైట్ కొత్త ఈకలు అనేది స్టార్ట్ ఇంకా అవ్వలేదు. ఇది వచ్చేసి దగ్గర దగ్గర దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఫ్రెండ్స్, ఇరవై నాలుగు ఫోర్ కేజీ అబోవ్ అయితే ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి నాలుగు కేజీల పైనే ఉంటుంది. మంచి ఫుల్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్, మంచి హుషారుగా అయితే ఉంది పుంజు. ఇది వచ్చేసి మంచి బ్రీడర్గా అనమాట, మన బ్రీడర్ అనమాట. ఇది నేను పెద్ద దొడ్లో నుంచి మంచి పేరున్న దొడ్లో నుంచి అయితే మనం తీసుకురావడం అయితే జరిగింది. అలాగే ఇది మనం బ్రీడర్గా తెచ్చుకునేటప్పుడు దీన్ని మనం తప్పిని పెట్టి చూసుకోవటం కూడా జరిగింది. ప్రస్తుతానికైతే నా దగ్గర తప్పిని వీడియో అయితే లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నా దగ్గర ఈ ఒక్క పుంజే ఉంది, ఈ బ్రీడర్ మాత్రమే ఉందన్నమాట. వేరే పుంజు కూడా తప్పిని వేయటానికి అనేది వీడియో అవైలబుల్గా అయితే లేదు ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక మీరు ఏదన్నా పుంజుని తీసుకొచ్చి తప్పిని పెట్టి చూసుకుని నచ్చితేనే తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మన నేనైతే కనుక ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను దీన్ని ఇరవై ఐదు వేలు పెట్టి తీసుకొని రావటం అయితే జరిగింది. నా దగ్గర పెట్టలు అనేది గుడ్లు పెట్టడానికి అయిపోవడానికి దగ్గరలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకని నేను సేల్కి పెడదామని అయితే అనుకున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నీకు మీకు ఈ పుంజు కావాలంటే కనుక టైటిల్లో నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు ఫ్రెండ్స్, ఇరవై వేలు అనేది నేను ఒక దీంట్లో డిస్కౌంట్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్. మీరు నచ్చితే కాల్ చేయండి. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర ఉంటుంది ఫ్రెండ్స్. దీని వచ్చేసి పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అలా అయితే దీని వయసు ఉంటుంది. Okay, bye friends.